Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, మీరెంత ఎదురు చూసేది ఏది? Ajmera fashion. Ajmera ఫ్యాషన్లో పుట్టిన పిల్లల కాడ నుంచి ముసలోళ్ళు అయ్యేంత వరకు అది డ్రెస్సులు కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, శారీస్ కావచ్చు. శారీస్లో daily wear, silk, cotton mix, catalogue, ఇది అది అని పేరు పెట్టనట్టు Ajmera fashion ఉంది. Ajmera fashion ఎక్కడుంది మీ అందరికైతే తెలుసు, మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నా. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో థర్డ్ ఫ్లోర్లో మనకు ఉంది. ఇక్కడ మన తెలుగు మేడం గారు ఉన్నారు. ఇక్కడ మనకు చూడండి, ఆ మేడంతో మాట్లాడితే Ajmera fashion గురించి టోటల్ చెప్పేస్తే అంతకు ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంది. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం మ్యామ్, నేను బాగున్నాను, మీరు చెప్పండి, మీరు ఎలా ఉన్నారు?
మేము మా వాళ్ళు సూపర్. అసలు Ajmera fashion గురించి చాలా మంది ఎదురు చూస్తూనే ఉన్నారు, అసలుకి అడుగుతూనే ఉంటారు. అసలుకి మీ ఫ్యాన్స్ కూడా ఉన్నారు దాంట్లో 100% ఇక.
Oh my god, thank you. Actually friends, మీ అందరికీ నేను కూడా తెలుసు, మ్యామ్ కూడా తెలుసు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మనం Ajmera fashion ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ వచ్చేసి మ్యామ్ స్టార్టింగే చెప్పేశారు, ఇక్కడ all type of collection, sarees, men's wear, kids wear and plus dress material, kurti, మన రెడీమేడ్ బ్లౌజెస్, అస్తర్ ఫాల్స్, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు ఏంటంటే డైలీ వేర్ సారీస్ అంటే మీ అందరికీ తెలుసు కదా, 45 45 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో కలెక్షన్ చూసుకుంటా చూసుకుంటా అయితే మనం మాట్లాడలేం, కానీ
ఓకే, అబ్బా ఇక్కడ చూడండి, లైవ్ లో వచ్చిన వాళ్ళు ఇట్లా హ్యాండ్ లో బై హ్యాండ్ పట్టుకపోయే వాళ్ళకి ఎలా ఇస్తున్నారో చూడండి.
బై హ్యాండ్.
ఇట్లా వచ్చిండ్రు, ఇట్లా తీసుకుంటారు, ఇట్లా వెళ్ళిపోతున్నారు వాళ్ళైతే.
సో మీరు ఒకవేళ బై హ్యాండ్ తీసుకొని అయినా కూడా ఇలా తీసుకొని వచ్చు, లేదు
బై హ్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి బై హ్యాండ్ అవసరం లేదు. ఆన్లైన్ అంటే ఫోన్ మీద ఉన్న వీడియో మీద ఉన్న నెంబర్ కాల్ చేసి వీడియో కాల్లో మీకు పార్సల్ అనేది ఇంటికి వస్తుంది.
ఎస్, లేకుంటే మీరు ట్రాన్స్పోర్ట్లో వేయచ్చు.
ఎంత పెద్దగా ఉంది మేడం అసలుకి, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత పెద్దగా ఉంది.
అండ్ మ్యామ్ ఇంకొకటి క్లియర్ చేయాలనుకుంటున్నాను, మన Ajmera fashion ఈ వీడియో అప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు తెలీదు, కానీ ఇంకొకటి బ్రాంచ్ మనది ఓపెన్ అవుతుంది.
ఓ ఇంకొక బ్రాంచ్ కూడా.
హైలైట్, యా, ఇంకొకటి బ్రాంచ్ ఓపెన్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మ్యామ్ రైల్వే స్టేషన్ నుంచి ఇది 3 కిలోమీటర్లో ఉండే, కానీ అది ఓన్లీ అండ్ ఓన్లీ 1.5 కిలోమీటర్
ఓకే ఓకే, 1.5 కిలోమీటర్ ఏం కాదు, కొత్త బ్రాంచ్ ఇంకా దగ్గర వచ్చేసింది మనకి.
station నుంచి. యా, సురానా బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో,
ఓకే, సురానా బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో Ajmera fashion సెకండ్ బ్రాంచ్ అనేది అక్కడ లాంచ్ అవుతుంది. ఇంక ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇంత పెద్దగా ఉంది.
యా,
అబ్బా బాబా, అక్కడ ఉంది ఇక్కడ ఉంది.
సెకండ్ బ్రాంచ్. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మన అజ్మీరా ఫ్యాషన్ని విజిట్ చేస్తున్నారు, లేకుంటే మన రెగ్యులర్ వ్యూవర్స్ ఉన్నారు, అక్కడ రావాలని అనుకుంటున్నారు, సురానా బిల్డింగ్ అని ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా అర్థం కాలేకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా, వాళ్ళతోనే అటాచ్ ఉండుండి. అండ్ ఎప్పుడు దాకా మా షాప్లో రారు అప్పుడు దాకా వాళ్ళతోని కాల్తో ఉంటే ఎలా మీరు రావాలి అది కంప్లీట్గా మీకు చెప్తారనమాట.
ఓకే, మీరు ఎలా రావాలి ఏం కదా అని కంప్లీట్గా చెప్తారంట చూడండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
యా, సో మనం స్టార్ట్ చేద్దాం మ్యామ్ కలెక్షన్స్.
చాలా పెద్దది.
ఏంటంటే ఇంత పెద్దగా ఉంది కానీ మనం చూపేలేము, క్యాష్ కౌంటర్, రిసెప్షన్ అవంతా ఉన్నాయి కానీ. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం 45 సైజ్లో. పదండి పదండి.
ఇంకా చూద్దాం పదండి, ఇక లేట్ ఎందుకు ఇక.
ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసాము ఆల్రెడీ, మీ అందరికి తెలుసు సుపరిచయం Ajmera fashion నుంచి మేడం గారు ఉన్నారు. ఇంకా మాట్లాడేద్దాం పదండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, నేను బాగున్నాను, మీరు చెప్పండి, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా సూపర్. మీరు అందరికీ సుపరిచయం, మీ ఫ్యాన్స్ కూడా చూస్తుంటారు దీంట్లో వచ్చేసి.
సో ఈ వీడియోలో మనం షేర్ చేయబోతున్నాం సమ్మర్ సీజన్ స్పెషల్ కలెక్షన్ అనమాట. సో అందరికీ మీకు తెలుసు కదా మ్యామ్, ఇక్కడ ప్రతి collection different wise department wise ఉంటుంది.
ఓకే ఓకే
సో ఈ డిపార్ట్మెంట్లో మన కాటన్ శారీస్ అంటే ఈ డిపార్ట్మెంట్లో మన వర్క్ శారీ రిలేటెడ్ కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే,
అండ్ ఈ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసి 102 ఓన్లీ 102 రూపీస్ నుంచి మన దగ్గర కాటన్ శారీస్ మొదలవుతాయి.
102 రూపాయలు అంటే 102 రూపాయల నుంచి మనకు కాటన్ శారీ అనేది మనకు స్టార్టింగ్ ప్రైస్.
102. Yeah,
బట్ దీనికి బ్లౌజ్ వస్తుందా?
yes ma'am, with blouse.
With blouse తో సహా. ఇంకా బట్ మీ దగ్గర తీసుకోవాలంటే స్టార్టింగ్ లోనే అడిగేసాం, మినిమం బడ్జెట్ ఎంత?
సో మ్యామ్ ఇప్పుడు నేను ఏంటంటే ఇక్కడ వచ్చేసి మీరు ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు. మినిమం మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే మినిమం 25,000 ప్లస్ మీరు పెట్టాలన్నమాట.
ఓకే
ఎందుకంటే మనం కొరియర్ సర్వీస్ లేదు మ్యామ్ మన దగ్గర.
ఓకే
సో మన దగ్గర ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ వర్క్ చేస్తాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్లో విదిన్ 30 kg parcel అయ్యేట్లా ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి. అంటే మినిమం 20,000 to 25,000 plus నుంచి మనం స్టార్టింగ్ చేయాలన్నమాట.
ఓకే, 20,000 నుంచి 25,000 మధ్యన మీరు కొనుక్కోవాలి స్టార్టింగ్. ఆ తర్వాత ఎన్ని లక్షలైనా కొనుక్కోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, మీరు కొనుక్కోవాలంటే Ajmera fashion లో వచ్చి.
ఎస్
బట్ Ajmera fashion లో 20,000 నేను మీరు కోటి రూపాయలు పెట్టినా తక్కువనే అసలుకి అన్నోటి ఉంటాయి అసలుకి. చూసేద్దాం పదండి. ఇంకా మన మేడం గారు కూడా చూపించేస్తారు.
ఎస్ మ్యామ్. సో ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఏంటంటే ఇక్కడ linen cotton, pure cotton, khadi cotton plus మన నార్మల్ కాటన్, మన సూతి cotton, different type of cottons varieties ఇక్కడ ఉన్నాయి.
okay ఓకే మేడం గారు ఫస్ట్ టక్క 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 మీకు కాటన్ పేర్లు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసింది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను లెనన్ కాటన్ చూపిస్తున్నాను. లెనన్ కాటన్ లో వెరైటీస్ అనేది చెప్పాలంటే ఇక్కడ చూడొచ్చు మ్యామ్, లెనన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో విత్ జరీ కాన్సెప్ట్ తో పాటు ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. సో ఇది కాకుండా దీంట్లో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తాయి.
ఓకే
6 పీసెస్ లో ఉన్నాయన్నమాట. అండ్ 6 ఉన్నాయి.
ఓకే, దీంట్లో పీసెస్ కూడా ఎన్ని ఉన్నాయి?
సో మన దగ్గర ఏంటంటే మ్యామ్ సెట్ టు సెట్ తీసుకోవాలన్నమాట, సింగిల్ పీసెస్ అవైలబుల్ లేవు.
ఓకే, సింగిల్ పీస్ అని అవైలబుల్, సెట్ టు సెట్ అనేది మీరు తీసుకోవాలంటే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
ఎస్,
ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా సూపర్ డూపర్, కలర్ పోవడం అలాంటిది ఏదైనా problem?
ఏం లేదు ma'am, guarantee wise combination colours అనేది మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay okay
and ఇదే కాకుండా మ్యామ్ ఇంకొకటి వెరైటీ నేను చూపిస్తాను. దీంట్లో second colour, yeah
okay, next second colour మనకు దీంట్లో 6 కలర్స్ లో మనకు సెకండ్ కలర్ కూడా వచ్చేసింది చూడండి. ఇది పళ్ళు, మళ్ళీ ఇది తర్వాత మనకు బ్లౌజ్ వచ్చేసి లైన్స్ టైప్ లో వచ్చేసింది, line
చూడొచ్చు, just like zari lining తో పాటు కాంబినేషన్.
జెరీ లైన్.
అండ్ ఇలాంటి కాకుండా మ్యామ్ 80 సెంటీమీటర్ నుంచి 1 మీటర్ వరకు మన దగ్గర బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే, 80 సెంటీమీటర్స్ నుంచి 1 మీటర్ వరకు మనకు బ్లౌజ్ అనేవి ఉంటాయంట చూడండి.
బ్లౌజ్ దొరుకుతాయి. ఇది కూడా linen cotton with digital print concept లో మ్యామ్. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ సీజన్ లో ఎక్కువగా నడిచే ప్రోడక్ట్ ఏంటంటే మన లేనన్ లో. సో లేనన్ లో కాకుండా ఇంకా వెరైటీస్ కూడా మీరు చూడాలని అనుకుంటే అవి కూడా నేను చూపిస్తాను.
అవును,
ఇది బ్లౌజ్ మ్యామ్, బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఫ్లోరల్ ప్రింట్ లో బ్లౌజెస్ ఇచ్చినాం
ఓకే భలే ఉంది. క్లాత్ కూడా చాలా చాలా స్మూతీగా ఉంది అసలుకి.
చాలా.
నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
సో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి concept with party wear look ఉంటుంది కొంచెం సీక్వెన్స్.
ఇదైతే మొత్తం దీని సీక్వెన్స్ వచ్చేసింది సేమ్ టు సేమ్ కలర్లతో, కొంచెం డిఫరెంట్ కాఫీ కలర్ థ్రెడ్డింగ్ తో వచ్చేసింది.
యా, దీంట్లో కలర్స్ is awesome. So ఏదైనా కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే ఫ్రెండ్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేసండి. స్క్రీన్ పైన ఉన్న మన తెలుగు వాళ్ళ నంబర్ కాబట్టి మీకు ఈజీగా మన లాంగ్వేజ్ లో ఇబ్బంది రాకుండా మన లాంగ్వేజ్ పర్సన్స్ అవైలబుల్ ఉన్నారు
చూడండి, మనకు మన లాంగ్వేజ్ Ajmera fashion నుంచి మన ఇండియా లెవెల్ వరల్డ్ వైజ్ ఉన్న మొత్తం ఉంటారు మనకు ఆన్లైన్ డిపార్ట్మెంట్. బట్ మన తెలుగు వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. మీరు వీడియో పైన నెంబర్ కి కాల్ చేసినారంటే ఇవాళ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఆబ్వియస్లీ.
చూడండి ఎంతో సూపర్ డూపర్.
సో ఇదైతే ఎంత బ్యూటిఫుల్ ఉంది. సో ఇంకా పెస్టల్ కలర్లు మ్యామ్, ఇప్పుడు చెప్పాలంటే జనరల్ గా ఈ జనరేషన్ పెస్టల్ కలర్ బాగా ఇష్టపడుతున్నారు.
అవునవును, అదైతే నిజం.
సో ఇలాంటి కాన్సెప్ట్
చూడండి, ఇది ఏ కాటన్ అసలుకి?
ఇది సాఫ్ట్ లెనిన్ కాటన్ ఉంటుంది ma'am.
Okay, soft linen cotton అంటే చూడండి లీఫ్ డిజైన్ వచ్చేసింది దీనికైతే. మనకు పైన కింద సిల్వర్ జేరీ మళ్ళీ మనకు.
చూడొచ్చు, the beautiful soft colour.
వావ్, ఏకదమ్ super super duper అసలుకి. బట్ శారీ లెంత్ వచ్చేసి ఎలా ఉంటుంది మేడం?
630 ma'am, 630 properly length.
630.
Width length నేను ఒకసారి చూపిస్తాను మీకు.
ఓకే
ఇప్పుడు ఏం చేద్దాం మ్యామ్, కొంచెం ఇలాంటి కాటన్ లో మనం వెరైటీలో వెళ్దాం.
okay, ప్యూర్ కాటన్ ఇది.
ఇలాంటి అండ్ ఇలాంటి ఇది వెయిట్ లెంత్ చూడొచ్చు. నా హైట్ అయితే ఉంటుంది ఒక 5 ఫీట్ అయినా 4.59 ఫీట్ అయినా ఉంటుంది.
5 5.
సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ దాకా వచ్చేస్తుందంటే వీట్ లెంత్ కూడా ఎంత బాగుంది చూడొచ్చు.
అవును
అండ్ ఇది ఎక్కువగా చెప్పాలంటే ఇలాంటి కలెక్షన్ ఎక్కువగా మన సౌత్ సైడ్ లో వాడతారు.
అవును.
సో మీకు కప్పటానికి కొంచెం ఇట్లా రఫ్ లాగా కనిపిస్తుందేమో, లైక్ ఇది వన్ టైం వాటర్ లో పోయిన తర్వాత ఇది చాలా సాఫ్ట్ మటీరియల్ లా మారిపోతుంది.
ఓకే, చూస్తున్నారు కదా, మీకు సాఫ్ట్గా ఒక్కసారి వాష్ చేసిందంటే ఇది చాలా సాఫ్ట్గా పడిపోతుందని చెప్పేస్తున్నారు. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, అసలు శారీ కూడా వండర్ఫుల్.
పళ్ళు అన్నమాట.
దీంట్లో ఎన్ని పీసులు ఉన్నాయో మీరు డిజైన్ కూడా చూడొచ్చు. చాలా super duper colour combination excellent.
చాలా దీంట్లో కలర్ కాంబినేషన్ గురించి ఒకవేళ చూడాలనుకుంటే దీనిలో పీసెస్ ఎన్ని గనం వస్తాయో జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేస్తే చాలు.
Okay, just screen shot తీసి వాట్సాప్ లో పెడితే చాలు, దీంట్లో అన్ని మీకు తెలియజెప్పేస్తారు మేడం వాళ్ళు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనం చూసి
ఇంకొకటి మోర్ కలెక్షన్ చూపిస్తాను మ్యామ్. ఇది ఎంత సాఫ్ట్ కలర్ ఉంది చూడొచ్చు, చాలా సాఫ్ట్ మటీరియల్.
ఓకే
ఓల్డ్ జనరేషన్ నుంచి న్యూ జనరేషన్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి చూడొచ్చు.
ఓకే, చూడండి నీట్ గా చెప్పేస్తున్నారు. ఓల్డ్ జనరేషన్ నుంచి న్యూ జనరేషన్ వరకు, ప్రజెంట్ జనరేషన్ వరకు చూడండి.
అన్ని కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
ఇదైతే లెలిన్ చాలా సాఫ్ట్ గా ఉంది.
సాఫ్ట్
మా నెంబర్ 1 క్లాత్ అసలు చూడడానికి కూడా చాలా బాగుంది అసలుకి.
చూడొచ్చు, ఎంత సూపర్ గా ఉంటుంది. అండ్ ప్లస్ దాంతో పాటు ఇంకా వెరైటీ గురించి చెప్పాలంటే మన దగ్గర అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్.
ఓకే
ఇది విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్, అది డిఫరెంట్ టైప్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా.
ఓకే ఓకే, స్పెషల్ గా బ్లౌజ్ వచ్చేసింది ఇదైతే మనకు.
యా చూడొచ్చు,
దీనికి కాంపిటీషన్ ఇది
కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు, చాలా సాఫ్ట్ గా కూడా.
సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇలాంటి కాకుండా ఇది కూడా వేరే సాఫ్ట్ మ్యామ్, ఇది కూడా కాటన్ వెరైటీనే.
ఓకే,
ఇది సాఫ్ట్ కాటన్
ఇది సాఫ్ట్ కాటన్, దీనికి సంబంధించిన blouse.
blouse, contrast colour combination.
but ఈ కాటన్ శారీస్ 102 రూపాయల నుంచి ఎంత రేంజ్ వరకు ఉన్నాయి లాస్ట్?
మ్యామ్ చెప్పాలంటే 300, 400, 500, 1000 రూపీస్ దాకా వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే
అకార్డింగ్ మీ సిటీలో ఎలాంటి కలెక్షన్ నడుస్తుందో, మీ బడ్జెట్ ఎంతనో, మీ budget accordingly all type of collections ఇక్కడ దొరుకుతాయి.
ఓకే, మీకు మీ బడ్జెట్లో ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయంట. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. ఇది క్లాత్ అసలు ఇంత డిఫరెంట్ ఉంది.
ఇది ఇది డిఫరెంట్ కాటన్ ఉంది మ్యామ్. యాక్చువల్లీ ఇది కాటన్ మిక్స్ ఉంటుంది, కానీ చూడ్డానికి అయితే కొంచెం సాఫ్ట్ లాగా అనిపిస్తుంది.
ఓకే
ఇది
ఓకే, డిఫరెంట్ క్లాత్ కూడా చాలా
క్లాత్ కూడా డిఫరెంట్. ఇది మస్లిన్ కాటన్ అంటారు మ్యామ్ దీన్ని.
muslin cotton.
Different pattern లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది చూడొచ్చు. చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుంది ఇది.
Okay
just like cotton లాగా కూడా అనిపించేది. అలాంటి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఈ కలెక్షన్ దొరుకుతుంది.
okay
అలాంటి కాకుండా ఇంకొకటి వెరైటీ డిజిటల్ ప్రింట్ లో
ఓకే, డిజిటల్ ప్రింట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. డిజిటల్ ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అబ్బా అసలుకి.
చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్. ఒకవేళ వేర్ చేసుకున్నారు అనుకోండి అసలు అనిపించనే అనిపించేది. ఇది అంటే అనుకోండి మీ కాలేజ్లో ఏమైనా చిన్న ఫంక్షన్స్ ఉంటే లైట్ వెయిట్
అసలు కాటన్ లో కూడా డిజిటల్ ప్రింట్ అసలుకి నిజంగా ఎంత బాగుంది అసలుకి, చాలా బాగుంది అసలుకి.
చూడొచ్చు. ఓవరాల్ లుక్ అనేది మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్. సారీ కట్టుకున్నారంటే అబ్బా ఎంత సూపర్ గా ఉంటుంది చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్.
వా ఉంది అసలు ఎవరు గెస్సింగ్ అనేది చేయలే, అంత బ్రాండెడ్ ఐటమ్ అసలుకి నిజంగా సో బ్యూటిఫుల్ అసలుకి.
యా, ఇంకా సాఫ్ట్ డిజైన్ లో కావాలంటే ఇలాంటి కాన్సెప్ట్.
ఓకే, ఇంకా మనకు చాలా సాఫ్ట్గా కావాలంటే ఇంకొక డిజైన్ అంటే చూడండి,
వెరైటీస్ అయితే ఏం తక్కువ లేవు మ్యామ్ మన దాంట్లో. కొన్ని కలెక్షన్ మనం చూపిస్తున్నాం, ఎందుకంటే సమ్మర్ సీజన్ లో ఎక్కువగా ప్రోడక్ట్ సేల్ అయ్యేది ఏంటంటే మన కాటన్ సారీస్.
కాటన్. అందుకే బిఫోర్ గా మనకు Ajmera fashion నుంచి కాటన్ శారీస్ వచ్చేసినాయి చూడండి. చూడండి ఎలా ఉన్నాయి అనేది చూడొచ్చు మీరు కూడా.
ఇది మన బ్లౌజ్ అన్నమాట, టోటల్ అవుట్ఫిట్.
ఓకే, అన్ని మీకు తెలుసు కాటన్ అంటేనే మనకు బ్లౌజ్ వేరుగా ఉంటుంది అనేది కూడా మీరు చూస్తున్న కాటన్ లో చాలా డిఫరెంట్ కాటన్లు కూడా మీరు చూస్తున్నారు ప్రతి దాంట్లో.
నేను స్టార్టింగ్ కి చెప్పాను కదా మ్యామ్ 102, ఇది 102 రూపీస్ సారీ
<laughs> 102 రూపాయలు అది ఇది ఎంత కాటన్ చూద్దాం మనకి.
With blouse.
Wow,
చూడొచ్చు. ఇది ఫ్యాబ్రిక్ మీకు చూడడానికి రఫ్ అనిపిస్తుందేమో, కానీ విత్ వాష్ ఇది చాలా సాఫ్ట్ మటీరియల్ లా మారిపోతుంది.
ఓకే, మీరు వాష్ చేసిన తర్వాత ఇది చాలా సాఫ్టీగా మారిపోతుంది చూడండి.
యా, ఇంకొక డిజిటల్ ప్రింట్ ఇలాంటి కాన్సెప్ట్ చూడొచ్చు ఎంత షైనింగ్ ఉంటుంది. ఒక చిన్న ఫ్యాన్సీ లుక్ అండ్ ప్లస్ ఏంటంటే ఒక చిన్న పార్టీ వేర్ లుక్ ఉంటుంది మ్యామ్ ఇలాంటి కాన్సెప్ట్.
అసలు ఇవి ఎలా ఉన్నాయంటే మనకు అకేషన్స్కి వెళ్తే కూడా మనకు అంత గ్రాండ్ లుక్ కూడా కనబడేటట్టుగా ఉన్నాయి. వల్ల శారీస్ మనకు లైట్ వెయిట్ సమ్మర్లో మనకు ఇంకొక వెరైటీ.
ఇంకొకటి వెరైటీ ఈ సాఫ్ట్ చూడొచ్చు.
Okay,
ఇది కూడా ఎంత సూపర్ కలెక్షన్ ఉంటుందో,
colour combination design something different concept లో వచ్చేసింది అసలుకి.
డిఫరెంట్. దీంట్లో 5 పీసెస్ ఉన్నాయి ma'am,
okay, దీంట్లో వచ్చేసి మనకు 5 పీసెస్ ఉన్నాయంటే.
and different design different pattern.
Okay, different design different pattern లో వచ్చేసినాయంట. మేడం ఇవాళ చూపిస్తున్నారు కదా మేడం, టోటల్గా మీ దగ్గర ఇప్పుడు చాలా ఉన్నాయి, ఇంకా చాలా మోర్ డిజైన్స్ ఉన్నాయి, కానీ మేము చూడాలంటే 2 రోజులు పడుతుంది.
Yeah, more ఉన్నాయి.
బట్ పేమెంట్ మెథడ్ చెప్పండి మా వాళ్ళకి వేయాలంటే.
యా, షూర్ షూర్. మన రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఐడియా ఉంటుంది. కానీ ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళకి స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ రండి, ఎంత పాసిబుల్ అవుతుందో మేడం ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోండి.
ఓకే
ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలుగుతారు.
ఓకే
స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయండి, then మీ ఆర్డర్ పెట్టండి.
ఓకే
పేమెంట్ మీరు ఆల్రెడీ మనకు ప్రిపేర్ చేయాలన్నమాట.
ఓకే
సో మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు మ్యామ్, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వర్క్ చేస్తాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఆల్రెడీ మీ పేమెంట్ మెథడ్ మేము ఇక్కడ చూపించాలి.
ఓకే Okay
So that's why first time me prepaid ఉండాలి. ఇక్కడ పేమెంట్ అయిన తర్వాత ఒక ఇన్వాయిస్ బిల్ మీకు పంపిస్తాం విత్ వాట్సాప్. అండ్ ఇక్కడ నుంచి డిస్పాచ్ నెక్స్ట్ డే అవుతుంది. మీరు ఇవాళ పెట్టినారు అనుకోండి, మీ అమౌంట్ క్లియర్ అయింది, నెక్స్ట్ డే మీ స్టాక్ అనేది డిస్పాచ్ అవుతుంది.
ఓకే
మీ సిటీ దగ్గర, మీ స్టేట్ దగ్గర రావడానికి మినిమం డ్యూరేషన్ పీరియడ్ ఉంటుంది, different different state according.
Okay, మీకు నీట్గా
So 7 days, 8 days, 6 days ఇలా పడతాయి అన్నమాట.
ఓకే, నీట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ లేదు, టోటల్ పేమెంట్ ఒకటేసారి వేయాలి. మీరు 20,000 తీసుకుంటారో 1 crore తీసుకుంటారో అది మీ ఇష్టం.
మీ ఇష్టం.
బట్ వన్ ఆఫ్ the బెస్ట్గా ఈ రోజు మీరు అమౌంట్ వేసిన టోటల్ పార్సల్ రేపే మీ పార్సల్లో వెళ్ళిపోతుంది. మీ ఇంటి దగ్గరకు వచ్చి 6 to 7 days అని మేడం గారు చెప్పేస్తున్నారు. ఆల్రెడీ మీ అందరికీ సుపరిచయం మేడం గారు కూడా. చూడండి, ఇంకా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మోర్ డిజైన్స్ మీ సొంతం చేసుకోండి అని కోరుకుంటున్నాను. Thank you so much madam. Me explanation కూడా చాలా చాలా super madam.
Thank you ma'am. Oh my God, thank you.
అసలు
<laughs>
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి Ajmera fashion నుంచి ధమాల్ ధమాల్ ధమా ఖరాబ్ అయినట్టు అనాలి. అసలుకి మనకి ఇక్కడ పెళ్ళిళ్ళ సీజన్తో పెళ్లి వాళ్ళు వస్తున్నారు, హోల్సేలర్లు, బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో బిజినెస్ చేసుకునేది ఎంతమంది, ఎక్కడ చూడు సౌండ్ సౌండ్ సౌండ్. అసలు శాంపిల్స్ తీసుకొని వీడియో తీద్దామంటే కూడా మేము అంతా గానం అయిపోయింది. అసలు చాలా తక్కువ మొత్తంలోనే చూపించినాం. మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా వీడియో పెన్ నెంబర్ కాల్. సూరత్కు వచ్చినంటే ఖచ్చితంగా 101% చెప్తున్నా, మీరు విజిట్ చేసి హండ్రామ్గా మీకు నచ్చినది కొనుక్కొని పోవచ్చు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha Dharur. Bye friends, keep smiling. Okay done.